యేసయ్య ఆత్మాభిషేకం పొందుము ఈ వేళలో, నిరతం పరమాత్ముని వర్షమే తడిపెను మన ఆత్మని, ఆహా ప్రవహించెను ప్రభువరమే ఆనందపు పరిమళం.
కూర్చోండి.
చెప్పమ్మా, నీ పేరేంటి?
నా పేరే గణికమ్మండి.
గణికమ్మ.
రావే.
తెలుగు కూర్చోమ్మా.
ఎంతమంది పిల్లలమ్మా?
నాకు పాప అండి, ఒకటి
పాప. పెళ్ళి అయిపోయిందా?
అయిపోయింది. ఇంకో పాప, ఇంకో ఇద్దరు పిల్లలు ఆడుతుందా?
ఆ పిల్లలు పిల్లలు
పిల్ల పిల్లలు
పెద్ద పిల్ల, పెద్ద పెద్ద
నేను దాన్ని తెలియదులే, కొంచెం అదే
ఏ ఇల్లరా పోన్లే పోన్లే
పర్లేదులే, పర్లేదులే.
పిలుచు అంకుల్.
పోన్లే, మాట్లాడు.
పర్లేదులే.
పర్లేదులే పర్లేదు.
మీ ఆరోగ్యం బాగుందమ్మా?
అలాగే ఉంటుందండి.
అలాగే ఉంటుందా? మీ ఆయన గారు లేరా?
లేరండి.
ఇప్పుడు నీకు సహాయం చేయడానికి వచ్చాం మేము. ఎవరం తెలుసా మేము? తెలుసా?
తెలియదు.
తెలియదు
తెలీదు.
ఈ అమ్మాయి తెలుసా నీకు?
నాకు ఆ
తెలుసా.
నాకు
పాప తెలుసు, తెలుసు.
నీకు ఈ పాప తెలుసా?
పాప తెలుసు.
ఈ పాప చెప్పింది మాకు. మేము కాకినాడ నుంచి వచ్చాం నీ గురించి. మరిదల సభ్యులము.
కాకినాడ
కాకినాడ ప్యాలెస్ టూ.
ఇంకా నా పాప
మనవరాలా?
ఇలా నుంచు,
ఏం పేరమ్మా నీ పేరు?
ఇలా అక్క అక్క అడుగుతుంది.
చింతల్లి.
అంకిత, అంకిత.
ఏం పేరు? అంకిత. మీ అమ్మమ్మ అమ్మమ్మ అవుతుంది కదా.
అమ్మమ్మ
అమ్మమ్మే.
అమ్మమ్మని బాగా చూసుకుంటున్నావా?
సిగ్గు ఎక్కువైందండి.
సిగ్గా? దా ప్రేమమ్మ,
తీయి
మీరు కూడా
ఇక్కడ చీరంట
జాకెట్ జాకెట్
దా అనిత, దా
బాగున్నాయి.
అనిత నెక్స్ట్ బియ్యం ఎత్తదిలే.
బాగా తీస్తుందారా? బాగానే తీస్తుంది. ఓకే,
ఇది అనిత, దా.
బాగా వస్తుందిలే.
ఇది అది పక్కన పెట్టి.
అక్కడ పెట్టారు.
అవి అక్కడ పెట్టు.
ఇది ఇది రైసా?
దా ఇలా రా.
చింతపండు ఇలా పెట్టండి, పక్కన పెట్టేసుకోండి.
చింతపండు అంత పెడితే బాగుంది తింటాను.
ఒకటి తీసి చూపించు. ప్రేమ కిరాణా సామాన్ ఉంది, ఇదంతా కిరాణా.
ఇలా పెట్టు. ఇంకా బ్రెడ్, పిండ్లు అవి పెట్టుకో పక్కన.
మైదా పిండి,
ఫ్రూట్స్.
ఓకేనా? అన్ని జాగ్రత్తగా దాచుకో.
దండం పెట్టు, నమస్తే పెట్టు.
ఆ, పర్లేదు పర్లేదు, ఏ నమస్తే వద్దు. మా కోసం మీరు ప్రార్థనలో పెట్టాలి, ఓకేనా? ఇలా రా అమ్మా అనిత.
అనితలు రా.
ఫోటో తీయించుకోండి.
ఒక ప్రార్థన చేసే ప్రేమమ్మ, ప్రార్థన చెయ్యమ్మా.
చిన్న ప్రార్థన. నువ్వు చేసిన అత్తమా నేనంటే.
నువ్వు చెయ్యమ్మా, ప్రేమ చెయ్యమ్మా.
మహోన్నతుడు, సర్వోన్నతుడు, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, ఈ సాయంకాల సమయంలో తండ్రి గృహమునకు మమ్మల్ని తోడుకుని వచ్చినందుకు నీకు వేలాది వందనాలు తండ్రి. ప్రభా, మేము చేసే చిన్న పనిలో మీరు సహాయం చేయండి ప్రభా. ఎందుకంటే తండ్రి నాయన, పేదలకు తండ్రి నాయన వస్త్రదానము అన్నదానము చేయమని చెప్పినావు ప్రభా. ప్రార్థన చేయమన్నా తండ్రి, లేని వారికి ఉన్నదానిలో తీసి పెట్టమన్నావు ప్రభా. మాకు ఉన్నదానిలోనే తండ్రి మాకు తగినంత సహాయం మేము చేయడానికి సహాయం చేసినందుకు నీకు వేలాది వందనాలు తండ్రి. మరి తండ్రి ఎంతోమంది ఈ యొక్క సహాయంలో పాల్గొన్నారు ప్రభా. ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరున దీవించి ఆశీర్వదించండి తండ్రి. ఇలాంటి పేద కుటుంబాలకు ఎంతో మందికి సహాయం చేయడానికి మాకు సహాయం దయచండి ప్రభా. ప్రత్యేకంగా తండ్రి నాయన మరి కనుక మీరు జ్ఞాపకం ఉంచుకోండి తండ్రి. ఆ బిడ్డకి ఎటువంటి లోటుపాటు లేకుండా సహాయం దయచే ప్రభా. ఈ యొక్క సహాయంలో మమ్మల్ని మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభా. మా విచారణ గురించి దీవించండి. మా దేవాలయం కొత్త దేవాలయం అవుతుంది ప్రభా, దాన్ని కూడా దీవించి ఆశీర్వదించండి ప్రభా. ఎటువంటి ఇబ్బందులు కానీ ఇబ్బందులు కానీ లేకుండా సహాయం తెచ్చండి ప్రభా. ఇలాంటి సహాయాలు ఎంతోమందికి చేయడానికి మాకు ముందు నడిపించమని యేసు పరిశుద్ధ నామములో అడుగు బ్రతిమలు వేడుకుంటున్నాను పరమ తండ్రి.
ఆమేన్.
పరలోకమందున మా యొక్క తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా ఆహారం మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుపడిన వారు మేము మన్నించినట్లు మా అప్పులు మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో రక్షించండి. ఆమేన్.
దేవరి ప్రసాదంతో మరియు మా వందనము. ప్రభు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారికి.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మక మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఎప్పుడు సదాకాలం మీకే మహిమ కలుగును గాక.
చేసినది మీకు పరిశుద్ధ తిరుహృదయమా, పరిశుద్ధ మరియమ్మ గారా, పునీత జోజప్ప గారా, పునీత అంతోని వారా, అద్భుత శక్తి గల దివ్య బాలజేసవా, మాకు కావాలని సన్మనస్కులారా, శిలువ గుర్తు.
మా మీద దయగా ఉండండి స్వామి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి. మమ్ము కాచి కాపాడండి.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. God bless you. Okay
చెప్పమ్మా.
Okay bye. Okay అండి, ఉంటామా?
ఇందా బ్యాగ్ వద్దా? బ్యాగ్ కూడా బ్యాగ్ గిఫ్ట్.
బ్యాగ్ కూడా గిఫ్టా?
ఓకే, నీకు చూసా దేవుడు ఎంత ఏర్పాటు చేస్తాడో జాగ్రత్త.